Hello all, welcome back to D S R Cooking Diaries. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ చింతచారు రాగి సంగటి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అదే కాకుండా ఇంకొక కొత్త రెసిపీ మీకు ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ ఈ చింతచారు ఎలా చేసుకోవాలో, కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
పది పదైదు ఎండుమిరపకాయలు, రెండు వెల్లుల్లిపాయలు, చిన్న ఎర్రగడ్డలు, రెండు మూడు కరివేపాకు రెమ్మలు, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, ఎండు కొబ్బరి తురుము, కల్లుప్పు, వేయించి పెట్టుకున్న శనగ్గింజలు, పసుపు, ఇంగువ, మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు, బియ్యం అండ్ ధనియాలు.
ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక పది పదహైదు ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసి ఎండుమిరపకాయలు కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ మారిపోతుంది. సో ఇప్పుడు ఎండుమిరపకాయలు కలర్ మారింది కదండి, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ బియ్యం వేసుకుంటున్నా. బియ్యం చిక్కదనం కోసం వేసుకుంటున్నా. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలండి. ఇప్పుడు బియ్యం చిటపట్లాడుతుంది కదా, అప్పుడు మనము బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్, మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయ కరివేపాకుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ అందులోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరి తురుము, అలాగే అర స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందాం. ఎండుమిరపకాయలు పౌడర్ అయ్యాక అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న శనగ్గింజలు కూడా వేసేసుకుందాం. శనగ్గింజలు ఎండు కొబ్బరి సేమ్ క్వాంటిటీతో తీసుకోండి. శనగ్గింజలతో పాటు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా పేస్ట్గా రుబ్బి పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. దానికి ముందుగా నానబెట్టుకున్న చింతపండులో పులుసు అంతా తీసేసుకుందాం. పిప్పిలో ఉన్న పులుసుని కూడా వాటర్ యాడ్ చేసుకొని తీసేసుకుందాం. ఇప్పుడు చింతపండు గొజ్జులోకి రెండు గ్లాసుల నీళ్లు వేసుకుందాం. ఇక్కడ నేను రెండో గ్లాసు నీళ్లు యాడ్ చేసుకుంటున్నా. అది యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా ఆ చింతపండు నీళ్ళలో వేసి బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు అందులోకి రెండు స్పూన్లంతా కల్లుప్పు కూడా వేసి బాగా ఉంటలు లేకుండా మసాలా అంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. రుబ్బిన పేస్ట్ అంతా వేసి ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వన్స్ ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఒక స్పూను జీలకర్ర వే తుంచిన రెండు ఎండుమిరపకాయలు, మనం ఇక్కడ మిరప్పొడి ఏం వాడట్లేదు. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ అందులోకి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిన్న ఎర్రగడ్డలు కూడా వేసేసుకుందామండి. ఇక్కడ చిన్న ఎర్రగడ్డలు నేను ఫుల్ కప్ అంతా తీసుకున్నాను. ఈ చారుకి ఎన్ని ఎర్రగడ్డలు వేస్తే అంత టేస్ట్. ఇప్పుడు ఎర్రగడ్డలు కొంచెం మగ్గేదాకా మనము ఫ్రై చేసుకుందాం. ఎర్రగడ్డలు కొంచెం మగ్గాయండి, కలర్ కూడా చేంజ్ అయింది. సో ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు మసాలా కూడా తాలింపులోకి వేసుకుందాం. సో ఇప్పుడు మనము హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. అప్పుడే టూ గ్లాసెస్, ఇప్పుడు హాఫ్ గ్లాస్, సో టోటల్గా two and half glasses water add చేసుకున్నా. బాగా మిక్స్ చేసుకొని బురుగు వచ్చేంత వరకు మనము బాయిల్ చేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు కొంచెం కొంచెం బురుగు వస్తుంది కదా. సో ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎక్కువ బాయిల్ చేయకండి, చేదు వచ్చేస్తుంది. సో లాస్ట్లో కొంచెం కరివేపాకు అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి మిక్స్ చేసుకొని పక్కకి తీసేసుకుందాం. అంతే అండి, మన చిత్తూరులో ఫేమస్ అయిన చింతచారు రెడీ అయిపోయింది. సో దీని కాంబినేషన్ రాగి సంగటి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో రెండు గ్లాసుల నీళ్ళు పోసి నీళ్ళు ఉడకనిద్దాం. ఇలా ఉడికేటప్పుడు
ఒక గ్లాస్ బియ్యం వేసుకొని అన్నం మెత్తగా అయ్యేదాకా మనము ఇలా ఉడికించుకుందాం. ఇప్పుడు మనము రాగిపిండి వేసుకుందాం. నేను ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు స్పూన్ల రాగిపిండి వేసుకున్నా. వేసుకొని వెంటనే మిక్స్ చేయకండి, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. ఇలా చేస్తే రాగిపిండి పచ్చివాసన ఉండదండి. కొంతమంది వేసిన వెంటనే చిలికేస్తారు. ఒక ఐదు నిమిషాలు నేను మూత పెట్టి అలాగే ఉంచేసానండి. సో ఇప్పుడు మనము ఎలాంటి రాగి పిండి ఉండలు లేకుండా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాము కదండి. సో ఇప్పుడు మనం ముద్దలు చేసుకుందాం. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు మీరు ముద్దలు చేసుకోండి. అంతే అండి, మన రాగి సంగటి కూడా రెడీ అయిపోయింది. సో ఇందులో కాంబినేషన్ మనం చింతచారు చేసాం కదా. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి రాగి సంగటితో చింతచారు.
పక్కన ఏంటి పెట్టాను అనుకుంటున్నారా? వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, మీకు స్పెషల్ రెసిపీ ఈరోజు చూపిస్తాను అనేసి. ఇదే అండి, దీని పేరు వచ్చేసి మామిడి పండు గొజ్జు. ఇది ముందు కాలంలో బాగా చేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు. జస్ట్ నాలుగే ఐటమ్స్తో చేసుకునేదాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. మా చిత్తూరు సైడ్ ఇది పులోరం కాయలు అంటారు, ఇక్కడ కర్ణాటకలో సింధూర కాయలు. ఈ మామిడి పండ్లతోనే చేసుకోవాలండి. ఇవి తీపి పులుపు ఉండే పండ్లు. అలాగే చిన్నెరగడ్డలు, ఉప్పు, మిరప్పొడి, అంతే అండి. ఈ నాలుగు ఐటమ్స్ రోట్లో వేసి దంచుకోవడమే, అంతే. మామిడి పండు గొజ్జు రెడీ అయిపోయింది. మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి, మీరు అక్కడ వెళ్ళి చూడండి.
మీరు ఈ రెసిపీస్ ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి కొత్త రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Please subscribe to D S R Cooking Diary.